Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ ఇచ్చున్నాను, ఇన్ఫోసిస్ ఆంధ్రాకు వెళ్తే ఏం చేస్తామంటూ కూడా అటు సిద్ధారామయ్య అంటే కర్ణాటక ముఖ్యమంత్రిని, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్న డీకే శివకుమార్ను కడిగి పారేసిన కుమారస్వామి అని చెప్పేసి ఈరోజు మనం అనాలిసిస్కి ఒక టైటిల్ పెట్టినాం. ఎందుకంటే ఈ రోజున గత కొంతకాలంగా ఏపీకి గూగుల్ ఎలా అయితే వచ్చిందో, గూగుల్ ఏపీకి వచ్చిన దగ్గర నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఈ న్యూస్ వైరల్ అవుతూ ఉంది. ఏపీ మీదే అందరి ఫోకస్ కూడా ఈరోజు కేంద్రీకృతమై ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో అటు లోకేష్ కర్ణాటకని కవ్విస్తున్న విధానం కావచ్చు, అటు కర్ణాటక మంత్రులు కూడా అవసరమైన దానికన్నా లోకేష్ మీద ఎక్కువగా వాళ్ళు రియాక్ట్ అవుతున్న విధానం, లోకేష్ మీదే కాదు ఆంధ్ర మీద కూడా, అమరావతి మీద కూడా ఎక్కువగా ఓవర్ రియాక్షన్ చూపిస్తా ఎప్పుడు కూడా వార్తల్లో ఉంటున్నారు. అసలు ఒక దశలో Lokesh versus DK, Lokesh versus Priyank Mallikarjun Kharge అన్న విధంగా కొన్ని పరిణామాలు కూడా వచ్చాయి. మనం చాలాసార్లు వాటిని హైలైట్ చేసే ప్రయత్నం చేసాం. అయితే ఈరోజు కర్ణాటకలో నిజంగా అనుకోని పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. నిజంగా ఇది లోకేష్ ఎఫెక్ట్ అని మనం అంటామా, లేకపోతే నిజంగా వాళ్ళు చేసుకున్న డీకే కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న సిద్ధా కానీ వాళ్ళు చేసుకున్న స్వయంకృతాపరాధమో కానీ, ఈ రోజున స్వయంగా ఆ స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ అటు సెంట్రల్ మినిస్టర్గా ఉన్న కుమారస్వామి ఈరోజు డైరెక్ట్గా వాళ్ళని అటాక్ చేసే ప్రయత్నం చేశారు. మీరు చాలా పారిశ్రామికవేత్తలతోనూ అదేవిధంగా లోకల్గా ఉన్న IT కంపెనీస్తోనూ చాలా యారగెంట్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. మీ బిహేవియర్ కారణంగా ఏపీకి తరలి వెళ్ళిపోతున్నాయి పరిశ్రమలు అన్న విధంగా కుమారస్వామి వాళ్ళకి పూర్తిగా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు వాళ్ళిద్దరినీ కూడా. దీనికి ప్రీఫేజ్లో ఏం జరిగిందో కూడా ఒక రెండు ముక్కలు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనకు తెలుసు కర్ణాటకలో జరుగుతున్న పరిణామాలన్నీ వరుసగా దాదాపు నెల రోజులుగా అటు ఆంధ్రాతో పాటు ఇటు కర్ణాటక కూడా వార్తల్లో ఉంటుంది because of Lokesh. ఒక IT minister హోదాలో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రానికి IT పరిశ్రమలో ఒకటి వచ్చినా కూడా అదొక యాడ్ ఆన్ ఎలిమెంట్ ఏపీకి కానీ అమరావతికి కానీ. అందుకే లోకేష్ అంత సీరియస్గా ఎఫర్ట్ పెడతా వచ్చారు. ఆ ఎఫర్ట్లో భాగంగానే కర్ణాటక మీద కూడా ఆయన ఫోకస్ పెట్టారు. కాంపిటీషన్ ఉండటం సహజమే ఇతర రాష్ట్రాలతో పోలిస్తే, బట్ ఏపీ మాత్రం విభజిత ఆంధ్రప్రదేశ్గా మిగిలిన తర్వాత అమరావతి ఇప్పుడిప్పుడే కొంచెం మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత కొంచెం తలెత్తుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఏపీకి ఒక చిన్న సంస్థ వచ్చినా కూడా, ఎందుకంటే గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి చేసిన గాయాలను మర్చిపోయి పారిశ్రామికవేత్తలు కానీ IT పరిశ్రమలు ఏపీని చూడాలంటే నిజంగానే వాళ్ళకి ఎంతో ఫోకస్డ్గా ఉన్న సిచ్యువేషన్ కావాలి. అందుకే లోకేష్ ఆ యుఫోరియా క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే పక్కనున్న రాష్ట్రాలను, అక్కడికి వస్తున్న పరిశ్రమలను కూడా ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో వచ్చిందే ఫస్ట్ ఇష్యూ ఎవరితో అంటే అటు కర్ణాటకతోనే. కర్ణాటక నుంచి మనకు తెలుసు బ్లాక్ బక్ సీఈఓ యాబాజీ ట్వీట్ చేయడం, రోడ్లు బాగాలేవని. దానికి లోకేష్ వైజాగ్ రమ్మని వాళ్ళని రీలొకేట్ చేసుకొని మీ కంపెనీని ఆహ్వానించడం కానీ, ఆ తర్వాత దాని మీద డీకే సీరియస్ అయ్యారు, యాబాజీ గురించి సీరియస్ అయ్యారు. అది మనం తర్వాత చెప్పుకుందాం. ఆ తర్వాత మనం చూసినట్లయితే స్థానికంగా ఒక లోకల్ జర్నలిస్ట్ మధు అనే అతను కూడా నార్త్ వైపు ఎక్స్టెన్షన్ చేయండి బెంగళూరు పరిశ్రమలు అంటే, మీరు ఇంకొంచెం నార్త్కి వస్తే ఏపీనే తగులుతుంది మీకు, అక్కడ మేము అనంతపురంలో ఏరోస్పేస్ సిటీని ఏర్పాటు చేస్తున్నామంటూ కూడా లోకేష్ వాళ్ళని ఇన్వైట్ చేశారు. ఈ క్రమంలోనే ప్రియాంక మల్లికార్జున్ ఖర్గే ఉలిక్కిపడ్డారు. IT శాఖ మినిస్టర్ అక్కడ కర్ణాటకలో ఒక పారాసైట్ అంటూ కూడా అటు లోకేష్ని, ఏపీని కూడా తిట్టే ప్రయత్నం చేశారు ఆయన. ఇక అంతేకాదు, యాబాజీ విషయంలో కూడా అంతే బిహేవ్ చేశారు వాళ్ళు, చాలా యారగెంట్గా. ఇక ఆ తర్వాత చూసినట్లయితే అది 2 రోజులు గడవక ముందే లోకేష్ కూడా వాళ్ళకి కౌంటర్ ఇస్తూ వచ్చారు. ఏదైతే అక్కడ పారిశ్రామికవేత్తలు కానీ, IT employees కానీ, మిగతా వాళ్ళు కానీ రోడ్ల గురించి మాట్లాడుతుంటే మీరు యారగెంట్గా ఎందుకు బిహేవ్ చేస్తూ ఉన్నారు, ముందు మీ చిత్తశుద్ధిని ఆ కుంటలు పూడ్చడం మీద ఫోకస్ పెట్టండి అని చెప్పి ఆయన వార్న్ చేస్తానే వచ్చారు. ఈ క్రమంలోనే కిరణ్ మజుందార్ షా కూడా మాట్లాడారు. కొంతమంది ఆమె బయోకాన్ ఎండీగా ఉన్నారు, కొంతమంది ప్రతినిధులు, విదేశీ ప్రతినిధులు వచ్చారు నన్ను కలవడానికి, బెంగళూరు రోడ్ల గురించి, బెంగళూరులో ఉన్న చెత్త గురించి చాలా అసహ్యంగా మాట్లాడుతూ ఉంటే నా పరువు పోయినట్లు అనిపించింది అని చెప్పేసి ఆవిడ కొంత సోషల్ మీడియాలో దీని నుంచే ప్రయత్నం చేశారు, పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తే దాని మీద కూడా యారగెంట్గా మాట్లాడారు డీకే శివకుమార్. ఇదిలా ఉన్న సమయంలోనే అటు ఇన్ఫోసిస్ మూర్తి ఎవరైతే ఉన్నారో నారాయణమూర్తి అండ్ then Sudha Murthy, వాళ్ళిద్దరూ దంపతులు, ఆ రాజ్యసభ సభ్యురాలుగా కూడా ఉన్నారు. అయితే వాళ్ళిద్దరూ ఇటీవలే తెలంగాణ లాగే అక్కడ కూడా కులగణన చేపట్టింది ప్రభుత్వం, సిద్ధరామయ్య సర్కార్. దానిలో భాగంగా ఆ సెన్సెక్స్ సీసీ సభ్యులు కొంతమంది వాళ్ళ ఇంటికి వెళ్తే మేము తక్కువ కులానికి చెందిన వాళ్ళం కాదు, మేము ఈ కులగణనలో పాల్గొనాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళిద్దరూ చాలా పొలైట్గానే చెప్పే ప్రయత్నం చేశారు. దానికి సిద్ధరామయ్య వాళ్ళకి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మీరేమన్నా బృహస్పతులా, మీరేమన్నా ఏమనుకుంటున్నారు, మీకు మీరే ఏమనుకుంటున్నారు, కులగణనలో ఎందుకు పాల్గొనరు అని చెప్పి కూడా వాళ్ళ మీద సీరియస్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఇలా వరుసగా వీళ్ళు ఏదైతే ఏపీ మీద పగ తీర్చుకునే ప్రయత్నమా, లేకపోతే లొకేషన్ టార్గెట్ చేసే ప్రయత్నమా, లేకపోతే గూగుల్ లాంటి అతిపెద్ద ఏఐ డేటా సెంటర్ ఇన్ని రాష్ట్రాలను వదిలిపెట్టి ఏపీకే వచ్చిన పరిస్థితి, ఇవన్నీ వాళ్ళకి సఫకేషన్ కలిగిస్తూ ఉన్నాయి. ఇంకో రూపంలో చూసినట్లయితే ఒక చిన్న ఇష్యూ ఏదైనా కర్ణాటక కేంద్రంగా జరిగితే నిజంగానే ప్రభుత్వానికి సఫకేషన్ ఎదురవుతూ ఉంది, నేషనల్ మీడియా వైపు నుంచి వాళ్ళ క్వశ్చన్స్ కూడా ఎదురవుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఏపీ తలెత్తుకుని నిలబడింది గూగుల్ లాంటి అతిపెద్ద ఏఐ డేటా సెంటర్ ఏదైతే ఏపీకి రావడం పట్ల, వైజాగ్కి రావడం పట్ల. ఈ క్రమంలో వాళ్ళ ఫ్రస్ట్రేషన్ కూడా ఎక్కువ అవుతూ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు ఆ సొంత రాష్ట్రానికి చెందిన కర్ణాటక కేంద్ర మంత్రిగా ఉన్నారు ఆయన, కుమారస్వామి, దేవేగౌడ కుమారుడు ఆయన. ఆ కుమారస్వామి ఈరోజు వాళ్ళ మీద ఫైర్ అవుతున్న పరిస్థితి ఉంది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అయి ఉండొచ్చు, ఈయన బీజేపీ నుంచి ప్రజెంట్ కేంద్ర మంత్రిగా రిప్రజెంట్ చేస్తూ ఉండుండొచ్చు, కానీ బట్ చాలా సీరియస్గా ఆయన ఫైర్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఇలా మీరు యారగెంట్గా ఏదైతే అధికార మదంతో వ్యవహరిస్తూ ఉంటే ఎక్కువ రోజులు మీ పరిశ్రమలు అక్కడ ఉండబోవు అని చెప్పి కూడా ఆయన ఒక వార్నింగ్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇక్కడ మనం సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో ఒకటి చూస్తే యాబాజీ అనే అతను బ్లాక్ బక్ CEO రోడ్ల గురించి కమెంట్ చేసి మా ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతూ ఉన్నారు, మాకు టైం టేకింగ్ ప్రాసెస్ అవుతూ ఉంది ఆఫీస్కి రావాలంటే అంటే ఆయన్ని బ్లాక్మెయిల్ చర్యగా అభివర్ణించారు డీకే శివకుమార్. అక్కడి నుంచి లోకేష్ మీరు రీలొకేట్ చేయాలనుకుంటే వైజాగ్ బాగుంటుంది, మంచి యుఫోరియా క్రియేట్ చేసాం అక్కడ, అని చెప్పి లోకేష్ వాళ్ళని ఇన్వైట్ చేస్తే లోకేష్ని అదే రకంగా డీకే శివకుమార్ లాంటి వాళ్ళు తిట్టే ప్రయత్నం చేశారు. అమరావతిని కూడా టార్గెట్ చేశారు, అమరావతికి మీరు వెళ్ళినా ఏమీ ఉండవు అని చెప్పేసి. అక్కడి నుంచి మనం చూస్తే ఆ తర్వాత స్థానికంగా ఉన్న జర్నలిస్టు చెప్తే ఉత్తరం వైపు నార్త్ వైపు వెళ్ళాలని లోకేష్ ఆయన ఇన్వైట్ చేసే ప్రయత్నం చేస్తే ఇక్కడ దానికి ప్రియాంక ఖర్గే కూడా చాలా ఉలిక్కిపడ్డారు. చాలా సీరియస్గా ఒక పారాసైట్ ఏపీ ఇతర రాష్ట్రాల మీద ఎందుకు ఫోకస్ పెడతా ఉన్నారు, మీరు చూసుకోండి అంటే చాలా యారగెంట్గా మాట్లాడారు ఆయన. అప్పటికి లోకేష్ వార్న్ చేస్తానే ఉన్నారు, మీ ఆర్గెన్సీ ఏదో మీ కోపం ఏదో కుంతలు బాగు చేయడం మీద, రోడ్లు బాగు చేయడం మీద చూపించండి అని చెప్పేసి. అది జరిగిన రెండో రోజే కిరణ్ మజుందార్ షా ట్వీట్ పెట్టారు ఆమె, నాకు అవమానంగా ఉంది ఇట్లా మాట్లాడుతుంటే విదేశీ ప్రతినిధులు బెంగళూరు రోడ్ల గురించి అని చెప్పేసి. అంత పెద్ద బయోకాన్ ఎండీ ఆవిడని కూడా అంతే టార్గెట్ చేశారు డీకే శివకుమార్. ఒకటికి రెండు సార్లు ఆవిడ, ఎందుకంటే ఒక రోజేమో రోడ్ల గురించి పెట్టారు, ఇంకో రోజు బెంగళూరు చెత్త గురించి కూడా ఆవిడ మాట్లాడారు. సో అప్పుడు డీకే లాంటి వాళ్ళు, ప్రియాంక ఖర్గే అన్న కొంచెం ఆవిడ విషయంలో కొంచెం సానుభూతిగా స్పందించారు, మేము డెవలప్ చేస్తున్నాం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ రూపంలో రోడ్లు అన్నారు. కానీ డీకే చాలా అరగెంట్గా మాట్లాడారు, కావాలంటే ఆవిడనే వేసుకోమనండి రోడ్లు, అవసరమైతే ఆవిడనే చూసుకోమనండి, ఆ సొంత డబ్బులతో రోడ్లు వేసుకోమనండి, లేదు ఆవిడ ప్రభుత్వానికి సహకరిస్తానంటే సహకరించమనండి, చాలా యారగెంట్గా మాట్లాడారు ఆవిడని ఉద్దేశించి. అందుకే ఆవిడ కూడా ఎక్కడ తగ్గకుండా ట్వీట్లు పెడతానే ఉన్నారు. ఇది జరిగిన రెండో రోజు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి దంపతుల్ని అవమానించేలాగా సిద్ధారామయ్య మాట్లాడారు. వాళ్ళిద్దరు ఎప్పటి నుంచో 93లోనేమో లొకేట్ అయింది ఆ సంస్థ, అక్కడ అంతకన్నా ముందే లొకేట్ అయింది బెంగళూరులో. ఎంత పెద్ద పేరుంది ఇన్ఫోసిస్కి, ఆయన నారాయణమూర్తికి కానీ సుధామూర్తికి కానీ మనకు తెలుసు. అటు సోషల్ కన్సర్న్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వాళ్ళిద్దరిని ఎప్పుడు కూడా సమాజంలో అంతటి గౌరవం ఉంది. వాళ్ళిద్దరిని ఉద్దేశించి వాళ్ళు మేము కులగణనలో పాల్గొనము అంటే మీరేమైనా బృహస్పతులు అంటూ సిద్ధరామయ్య చాలా యారగెంట్గా మాట్లాడారు. అంటే వాళ్ళిద్దరిని అవమానించేటట్టుగా మాట్లాడారు. అటు కిరణ్ మజుందార్ షాని కూడా డీకే అంతే మాట్లాడారు, ఇటు లోకేష్ని అంతే మాట్లాడారు. సో ఈ క్రమంలోనే ఈరోజు అందుకే అటు ఇన్ఫోసిస్కి చెందిన వాళ్ళు చాలామంది గూగుల్ రాకని ఏపీకి రావడానికి స్వాగతిస్తూ ఉన్నారు. Google AI data centre AP రూపురేఖలు మార్చుతుందని కూడా చాలామంది చెప్తా ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా అది ఫ్రస్ట్రేషన్ అనుకోవాలా ఏమనుకోవాలో కానీ ప్రభుత్వం పనితీరు మీద కంటే పక్కన వాళ్ళని కమెంట్ చేసే వాళ్ళ మీద వాళ్ళు ఎక్కువగా ఫోకస్ పెడతా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున చాలా సీరియస్గా కుమారస్వామి వాళ్ళు వార్న్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇన్ఫోసిస్ లాంటి సంస్థ ఏపీకి వెళ్తే మీ ఫ్రస్ట్రేషన్ భరించలేక, మీ సఫికేషన్ భరించలేక ఇన్ఫోసిస్ ఏపీకి వెళ్తే మీరు ఏం చేస్తారు, మనం ఏం చేద్దాం, రాష్ట్రం పరువు పోగొడుతుమే కదా మీరు అని చెప్పేసి ఆయన వాళ్ళ మీద ఫైర్ కావడం జరిగింది. అంటే ఎవరికి లేని ఆలోచన కూడా ఈరోజు కుమారస్వామి ఇచ్చారనుకోవచ్చు. అటు ఇన్ఫోసిస్ ప్రతినిధులకు కూడా లేని ఆలోచన కుమారస్వామి ఇచ్చాడు అనుకోవచ్చు. అంటే డైరెక్ట్గా మీరు వాళ్ళని అవమానిస్తున్నారు కాబట్టి వాళ్ళు రాష్ట్రంలో ఎందుకు ఉండాలి అని చెప్పి కూడా ఆయన క్వశ్చన్ చేశారు. గతంలో అలా అవమానించారు కాబట్టి ఏపీ నుంచి అమర్రాజా బ్యాటరీస్ అధినేత గల్లా జయదేవ్ తరలి వెళ్ళిపోయి ఆయన తెలంగాణలో ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. సో అందుకే ఈరోజు అంటే గూగుల్ ఏఐ డేటా సెంటర్ కావచ్చు, రహేజా కావచ్చు, ఇలాంటివి ఈరోజు ఏపీ వైపు చూస్తున్న పరిస్థితుల్లో ఇన్ఫోసిస్ కూడా ఏపీ వైపు వెళ్తే మీరేం చేయగలరు అంటూ కూడా ఆయన చాలా ధిక్కార స్వరంతో మాట్లాడారు. మొత్తానికైతే మాత్రం ఈ రోజున ఆయన చేసిన కామెంట్స్ తర్వాత నిజంగానే ఇన్ఫోసిస్ సంబంధించిన ఎంప్లాయీస్లో కానీ సోషల్ మీడియా వేదికగా చాలా సీరియస్ చర్చ జరుగుతోంది. ఇంత అవమానాలు భరిస్తూ బెంగళూరులోనే ఎందుకు ఉండాలి అన్న చర్చ కూడా జరుగుతోంది. Let's see మరి ఈ పరిణామాలు నిజంగానే ఇప్పటికైనా వాళ్ళు రిగ్రెట్ అవుతారా, డీకే కానీ సిద్ధా కానీ, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు కానీ, లేకుంటే ఏపీ మీద లోకేష్ మీద ఉన్న కోపాన్ని అటు పారిశ్రామికవేత్తల మీద ఇటు IT employees మీద చూపించే ప్రయత్నం చేస్తారన్నది కూడా మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.